Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా వేణుగోపాలస్వామి కోవెల వద్ద పూజలు నిర్వహించి డిజే బాక్స్లతో బైక్ ర్యాలీ నిర్వహించారు. థియేటర్ వద్ద కేక్ కట్ చేసి విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఎవరది ఎవరది అతగాడో కొడుకు కదా, దొరకనే దొరకడే అతగాడో మెరుపు కదా. సూర్యుడికే కన్ను గప్పి సంచరించే యోధుడు, చంద్రునే సంచికెత్తి తస్కరించే వీరుడు, దోచుకునే విద్యలో అహో సిద్ధహస్తుడు, దాచుకునే ధ్యాసలో మహాబద్ధకస్తుడు, పరుల కొరకే ప్రతి పైసా పంచిపెట్టే చోటుడు. హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు, ఇలాంటి వాడు ఒక్కడుంటే చాలు. హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు, ఇలాంటి వాడు ఒక్కడుంటే చాలు.
హరిహరమల్లు సినిమా ఓపెనింగ్ సందర్భంగా పండగ వాతావరణంలో పూజలు చేసి, ర్యాలీ చేసి ఈ కార్యక్రమాన్ని అతి ఘనంగా గత 2 రోజులుగా చేస్తున్నాం, చేసాం, ఇంకా చేస్తాం. ఫ్యాన్సీ ప్రెసిడెంట్ గారికి, వారి బృందాన్ని అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు అరేంజ్మెంట్ చేసినటువంటిది నిజంగా మరువరానిది. ఏది ఏమైనా టాప్ ప్రయారిటీ మనం వాళ్ళకి ఇవ్వాలి. ఆ తర్వాత వీరమహిళలు, జన సైనికులు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. సినిమాలో మీరు గ్రహించింది ఏమిటంటే, హరిహర వీరమల్లు అనే ఒకే ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి మన భారత సంస్కృతిని కాపాడి మన భారతీయులకు రావాల్సిన గౌరవాన్ని తెప్పించి ఈ గత కాలాన్ని గుర్తు చేస్తూ మన పవన్ కళ్యాణ్ గారు తీసినటువంటి ఈ సినిమా అదే విధంగా క్లిక్ అవుద్దని, ఆయన ఒకడే కాదు ఆయన శక్తి, అదే విధంగా ఆయన పేరు ప్రత్యేకంగా మారుమోలు మోగుతుందని చెప్తున్నాను. కాబట్టి